నా పేరు కేసిరెడ్డి రవీందర్ రెడ్డి, పీర్లాపల్లి గ్రామ పంచాయతీ, పీర్లాపల్లి మండలం, జయదేపురము, జిల్లా సిద్దిపేట, కాన్స్టిట్యున్సీ వచ్చి గజ్వేల్ కాన్స్టిట్యున్సీ. మా మా ఎమ్మెల్యే కేసీఆర్ గారు, మా ఎంపీ వచ్చి రఘునందన్ రావు బీజేపీ. నేను జగదేవ్పూర్ మండల పార్టీ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుని. నేను నా నేను నేను చిన్న నేను నా ఎస్ఎస్సి వచ్చేసి నైన్టీన్ నైంటీ వన్లో, నేను నైంటీ ఫోర్ నుంచి రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నాను. ఇంతకుముందుకు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఇక్కడ సేవలు అందించడం జరిగింది. నేను రెండు వేల పన్నెండు నుంచి పన్నెండు ప పదమూడు జూలై నుంచి రెండు వేల పద్దెనిమిది జూలై పద్దెనిమిది వరకు కూడా ఈ గ్రామ సర్పంచ్గా నన్ను ఈ గ్రామ పీర్లపల్లి గ్రామ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. మరియు రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్లో అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో నేను ఒక తక్కువ మెజార్టీ అంటే అరవై ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మండలంలో కూడా చాలా అనేక సంక్షేమ సహాయం కానీ ఎవరు ఏం మంచి చెడు ఏది కానీ పోవడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ఇలా మాకు మా అదే మా నాయకుడు Narsa Reddy, ex M L A two thousand nine to fourteen వరకు ఎక్స్ఎమ్మెల్యే నర్సారెడ్డి, ప్రస్తుత డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం ముందుకు సాగడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా పార్టీ పార్టీ పగ్గాలు చే చేపట్టిన తర్వాత కార్యకర్తలు నూతన ఉత్తేజం నింపి మరియు కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు చాలా ప్రయత్నం చేశాడు. దాని ఫలితమే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. మా నర్సారెడ్డి గారు కూడా ఇక్కడ కేసీఆర్ పెద్ద పెద్ద మనిషి, ఆయన మీద కూడా పోటీ చేస్తుంది ముందుకు వచ్చి మేమంతా కార్యకర్తలు అందరూ బలంగా ఉన్న కార్యకర్తలు, పార్టీ కొంచెం ఓట్లు అటు ఇటు ఉన్నా కార్యకర్తలు చాలా బలంగా ఈ కాంగ్రెస్లో. ఎందుకంటే కాంగ్రెస్ గజ్వేల్ కా కాంగ్ పార్టీ గజ్వేల్లో కాన్స్టిట్యున్సీలో కంచుకోట ఉంది ఎప్పటి నుంచైనా. మరీ జయదేపూర్ మండలం ఎప్పుడైనా కాంగ్రెస్ లీడ్ ఉంటుంది. ఇప్పుడు కాదు, నేను చిన్నగా ఉన్నప్పుడు కాదు, నాకన్నా ముందు నుంచి కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రతాప్ రెడ్డి అని కురుకుతూ నాయకుడు ఉండే, వాళ్ళందరూ కూడా చాలా పటిష్టంగా పార్టీని కాపాడారు. ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నాము. ఇవి మా గ్రామ పంచాయతీ ఇంత కేసీఆర్ కూడా మా విలేజ్లో వచ్చేసి మేము అరవై ఐదు ఓట్ల లీడుగా కేసీఆర్ పోటీ చేసినా కూడా మా గ్రామ పంచాయతీలో పిల్లపల్లిలో అరవై ఐదు ఓట్లు లీడ్ ఇచ్చినాము. మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా అన్ని మండలం మా మండలంలో ఇంచుమించు పది పది పద్నాలుగు పదిహేను గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది. ఇక ముందు కూడా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మా మండలంలో ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ అత్యధిక గ్రామ పంచాయతీలు ఖచ్చితంగా మేము గెలిపించి మా మండ మా మా నర్సారెడ్డి గారు మరియు రేవంత్ రెడ్డి గారి కానుక ఇచ్చినందుకు మేమంతా మా నాయకులు, మేము పార్టీ అధ్యక్షునిగా మరియు మా నాయకులు, సీనియర్ నాయకులు, జూనియరు, యూత్ కాంగ్రెస్ అందరూ సిద్ధంగా ఉన్నారు.
ఆయన ఆయన స్టేచర్ పెద్ద అండి, కేసీఆర్ పెద్ద స్టేచరు. ఆయనంత మేము డబ్బులు కూడా పెట్టే స్థాయి మా మా స్థాయి మా నాయకునికి లేదు. కాకుంటే కేసీఆర్ కాబట్టి ముఖ్యమంత్రి అనే భావనలో పబ్లిక్ అంతా ఆయన కేసీఆర్ మీద నిలబడే పెద్ద గ్రేటు. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి గారి మీద నిలబడే చాలా గ్రేటు. కాబట్టి మా అభ్యర్థి నరసారెడ్డి గారు భయం, ఆయన యాక్చువల్గా ఏం ఆర్థిక పరిస్థితి కూడా చాలా వీకు అయినా కూడా కార్యకర్తల ఉత్సాహంతో కార్యకర్తల సపోర్ట్తో క్యాండిడేట్గా పోటీ చేయడం జరిగింది. బరాబరి మేము లాస్ట్ టైం కూడా కేసీఆర్ ఉన్నా కూడా లోకల్ పరిస్థితిలో మా మా మండలంలో కానీ మా కాన్స్టిట్యున్సీలో కూడా కానీ మేము ప్రతి మండలంలో ఎంపీటీసీలు గెలిచాము. జెడ్పీటీసీలు ఒక రెండు మూడు జెడ్పీటీసీలు అంత ఐదు వందల మీ తక్కువ మేరతో ఓడిపోయినాము. కాబట్టి కాకుండా ఏంటంటే కేసీఆర్ కేసీఆర్కున్న డబ్బులు పలుకుబడి అప్పుడున్న కేసీఆర్ ముఖ్య అప్పుడున్న ముఖ్యమంత్రి కాబట్టి అధికారులు అంత సపోర్ట్తో ఆయన గెలవడం జరిగింది. అంతేగాని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి విలేజ్లో గట్టిగా ఉంది. రేపు కూడా రేపు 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 రాబోయే ఎలక్షన్లో కూడా గట్టిగా పోటీ మేము స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా గట్టిగా పోటీ ఇచ్చి కై అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటాం. మొన్న కూడా మేము మాకు అసెంబ్లీలో ముప్పై రెండు వేలు వస్తే ఎంపీకి వచ్చాక అరవై ఐదు వేలు పడ్డాయండి కాంగ్రెస్ గజ్వేల్లో. కేసీఆర్ ఇలాకా ఇప్పుడు సిద్దిపేట జిల్లా సిద్దిపేట జిల్లా అంటేనే హరీష్ రావు, కేసీఆర్ వాళ్ళు. కానీ అయినా కూడా అంత గట్టిగా ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్లో కూడా అంత ప్రయత్నం చేసినట్టు కార్యకర్తలు అది కృషి. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లో కూడా స్థానిక ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ జెడ్పీటీసీ, కోఆపరేటివ్ ఇవన్నీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి మా నాయకుడు మా నరసారెడ్డి గారు మాకు అంత అండగా ఉంటాడు. ఖచ్చితంగా అది మేము మా నాయకుని పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రులు అందరి సహకారంతో ముందుకు పోతాము. ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో అత్యధిక స్థానాలు గెలిచి కాంగ్రెస్ పార్టీ విజయాన్ని కృషి చేస్తాము. గ్యాస్ ప్రతి ఒక్కరు గ్యాస్ సబ్సిడీ గ్యాస్ అందరికీ వచ్చాయండి. మొన్ననే ఫా అవి అవి కూడా పంపిణీ చేయడం జరిగింది. గ్యాస్ అందరికీ వస్తుంది. రాని వాళ్ళకు కూడా మేము ఖచ్చితంగా మా మేము మండలంలో పోయి వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. మరియు ఈ మన విద్యుత్ కనెక్షన్లు కూడా చాలామందికి రాలేదు, కొందరు తాకు రాకుండా ఎంపీ ఎలక్షన్ తర్వాత చాలామందికి మళ్ళీ మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ రెక్టిఫై చేయించి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఫ్రీ కరెంట్ వస్తుంది. కాబట్టి ఇంక ఇంకేమైనా చిన్న చిన్న లోపాలుంటే కూడా దాన్ని చదువుకుంటూ ముందుకు పోయి మా పార్టీ పరంగా మా మండల పార్టీ పరంగా ఖచ్చితంగా రేపు పబ్లిక్కు ఎల్లవెల్ల సేవ చేసే ప్రయత్నంలో ఉంటాము. మేము ఎప్పుడు ఎల్లవెల్ల పబ్లిక్లో ఉంటాము. మేము ఉండే గ్రామ గ్రామంలోనే మేము ఇక్కడనే ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మేము మండలంలో అందరికీ అందుబాటులో ఉండి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మా మండలంలో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకునే దిశగా ప్రయత్నం చేస్తాము. మా అందరి సహకారంతో మా సీనియర్స్ జూనియర్స్ అందరి సహకారంతో ముందుకెళ్తామని ఈ రకంగా చెప్తున్నాము. మా మా మండలంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉండి ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఖచ్చితంగా మా అన్ని అన్ని విలేజ్లలో మా కేడర్ పటిష్టంగా ఉంది. మా అందరినీ అందరినీ సమన్వయం చేసుకుంటూ రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఇప్పటికి కూడా చేశాము. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా అందరినీ సమన్వయం చేసుకుంటూ పార్టీ ముందుకు సాగుతుంది. మా నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము అన్ని స్థానాలు కైవసం చేసుకుంటాము. మెజార్టీ స్థానాలు కైవసం చేసుకొని కాంగ్రెస్ పార్టీని ముందుకు పోయే దిశగా ప్రయత్నం చేస్తాం. అది తప్పండి, మేమంతా కాంగ్రెస్, మేము బై బర్త్ కాంగ్రెస్. మేము పుట్టి మేము పుట్టిందే కాంగ్రెస్లో. మా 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 ఫాదర్ కానీ మా మా మేము ఉన్నాం అంటే మామూలుగా మా ఇప్పుడు ఇప్పుడున్న ఎవరైతే పదవులు వస్తుండో వాళ్ళందరూ కాంగ్రెసే. అది తప్పుడు ప్రచారము. సరే, ఒకరిద్దరు ఉంటే వస్తే రావచ్చు. ఇప్పుడు కామన్గా వస్తుంటారు రాజకీయాలలో, అది ఒకరిద్దరు రావచ్చు. కానీ వాళ్ళకేం పదవులు రాలేదు ఎవరికి. కాంగ్రెస్ వాళ్ళకి పదవులు వస్తాయి, రేపు కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ పదవులు వస్తాయి. అట్లా ఏం లేదు, అది తప్పుడు ప్రచారమే కానీ ఎలాంటి అలా వాస్తవం లేదు. తప్పండి. మీ అందరు నేను చెప్తున్నా, నేను రెండు వేల నేను రెండు నేను ఇప్పుడు నా నేనే చెప్తున్నా, నేను తొంభై రెండు వేల నాలుగులో నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన నరేంద్ర రెడ్డి గారు కూడా ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ సేవలు అందించడం. మేమంతా ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నామండి కాంగ్రెస్లో. ఇప్పుడే కాదు, మా ఒక్కరు మేము ఒక్కరమే కాదు, మొత్తం కాంగ్రెస్లో కూడా అందరు కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ జూనియర్ కాంగ్రెస్ వచ్చి ఉండొచ్చు ఒకరిద్దరు కాకుండా వాళ్ళకేం పదవులు రాలేదు. వాళ్ళు ప్రయత్నం చేయము. వారు రేపు మన పార్టీ వీక్ ఉంది, మొన్నటిదాకా కేసీఆర్ ఉంది కాబట్టి మొత్తం అంతా కేసీఆర్ దగ్గరికి పోయారు. కాబట్టి మన పార్టీ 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 స్ట్రెంథన్ చేసుకుంటూ కొందరు నాయకులు అవసరమైన నాయకులు తీసుకుంటూ తీసుకోవచ్చు. వాళ్ళని వచ్చిరని వీళ్ళని తక్కువ వయసులో ఏం లేదు. అందరికీ మా నరసారెడ్డి గారు అందరికీ పూర్తి గౌరవం ఇచ్చి పూర్తి అవకాశాలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. లేదండి, మా ఊర్లో మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై మందికి గ్యాస్ సిలిండర్లు మొన్న మేము గ్రామ పంచాయతీలో మా గ్రామ పంచాయతీలో వంచారు సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, మా స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో త్రీ ఎయిటీ మెంబర్స్ మా ఊర్లో గ్యాస్ గ్యాస్ సబ్సిడీ పడుతుందండి. మా గ్రామ పంచాయతీలో పదిహేను వందల ఓటర్లు గ్రామ పంచాయతీలో మూడు వందల ఎనభై మందికి గ్యాస్ సిలిండర్ పడుతుంది. విద్యుత్ కనెక్షన్ ఒక పది ఇరవై మందికి తక్కువ. ఇప్పుడు విద్యుత్ ప్రతి ప్రతి విలేజ్ మా ఊర్లో చెప్తున్న ఉదాహరణ చెప్తాను, మా పిల్లపల్లి గ్రామంలోనే అందరికీ విద్యుత్ కన విద్యుత్ సబ్సిడీ వస్తుంది. మండలం కూడా వస్తుందండి. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వస్తారు, ఆఫీస్కి వస్తారు, ఏ ఊరిలో నాయకులు వస్తారు, తోలుకపోతారు, చూపిస్తారు, చేస్తారు. ఒకటి అరా ఉండొచ్చు ఉంటే, అంతేగాని అంతకనుక దానికి ఏదో ఇక అవకాశం వచ్చిందని చెప్పుడే అంతేగాని ప్రతిపక్షాలు ఇంతకుముందు కేసీఆర్ అనండి, కేసీఆర్ ఫోర్టీన్లో గెలవని రుణం మాఫీ అన్నాడు, పదిహేను చేసి కనీసం మిత్తి కూడా మాఫీ కాదు, మీ అసలు మిత్తి కూడా మాఫీ కాదండి. ఇప్పుడు ఒక్కసారి ఎట్ టైం మాఫ్ అయింది, మళ్ళీ లోన్ తీసుకున్నారు అందరూ. ఇప్పుడు ఇంకా ఎప్పుడైతే రేషన్ కార్డు నిర్ధారణ కాలేదు వాళ్ళకు కూడా ఫోటోలు తీసుకొని పోయారు, వాళ్ళకు కూడా నిర్ధారణ అవుతుంది. రెండు లక్షల పైన కూడా గవర్నమెంట్ చెప్తుంది, రోజు కేసీఆర్ గారు చెప్తున్నారు, మన సారీ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మరి మన తుమ్మల నాగేశ్వరరావు మొన్న మా దగ్గరికి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవాన్ని కూడా చెప్పాడు వచ్చి. ఖచ్చితంగా అందరు రైతులకు రుణమాఫీ జరుగుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఖచ్చితంగా మంచిగా అందరికీ మేలు జరిగే విధంగానే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. మా గ్రామ పంచాయతీ నుండి హౌసింగ్కి వచ్చాయండి ఎక్కువ, ప్రజాపాలన వచ్చేసి హౌసింగ్కి వచ్చాయి, హౌసింగ్ దరఖాస్తులు ఎక్కువ వచ్చాయి. పెన్షన్లు మా దగ్గర ఇప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు మూడు వందలు ఉన్నాయి, అప్పుడు ఇప్పుడు అదే మూడు వందలు ఉన్నాయి. కాకుంటే హౌసింగ్కి ఎక్కువ వచ్చాయి. హౌసింగ్కు వాళ్ళు అప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చారు, సర్టిఫికేట్లు ఇచ్చారు, అవన్నీ ఫేక్ ఫేక్ అయిపోయాయి. కాకుండా ఇప్పుడు హౌసింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది. కొన్ని రేషన్ కార్డులు అండి, రేషన్ కార్డులు కూడా ఆ గవర్నమెంట్లో పదిహేనులలో అసలు రేషన్ కార్డు కొత్త పెళ్ళి అయితే భార్య కూడా కనీసం మమ్మల్ని జాయిన్ కాలేదు. కొత్త రేషన్ కార్డులు కూడా పదిహేను నుంచి లేదు కాబట్టి రేషన్ కార్డులు హౌసింగ్ మీద మా మా గ్రామంలో ప్రత్యేక దృష్టి పెడతారు. రేపు కూడా మేము మేము ఆ ప్రయత్నం కూడా అది ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ రేషన్ కార్డులు కానీ ఈ ఇండ్లు కానీ ఇప్పించే ప్రయత్నం మా మండల పార్టీ పక్షాన ఖచ్చితంగా మేము మా నర్సారెడ్డి గారి నాయకత్వంలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తామండి. అదేం లేదండి, ఇప్పుడు రేషన్ కార్డు నిర్ధారణ అయితే రేషన్ కార్డు లేదని నాకు రేవంత్ రెడ్డి గారు తెలియదు అండి. రేషన్ కార్డు నిర్ధారణ అందరికీ రేషన్ కార్డు ఇప్పుడు కూడా వచ్చి మేము నేను మా విలేజ్లోనే ఒక ఇరవై ఎనిమిది మంది ఉంటారండి. ఇరవై ఎనిమిది మంది కూడా మా ఊర్లోకి వచ్చి ఫోటోలు తీసుకొని పోవడం జరిగింది. నిర్ధారణ చేయాల్సింది అంటే రేషన్ కార్డు లేదు వాళ్ళకని నిర్ధారణ చేసారు, రేపు వాళ్ళకు కూడా అమౌంట్ పడిపోతుందండి. అట్లేం లేదు, అదంతా ఇక ప్రతిపక్షాల ఆరోపణలు అంతే. ఒకసారి రేషన్ ఇప్పుడు ఎట్ ఏ టైం పద్దెనిమిది వేల కోట్లు ఆల్రెడీ చేశారండి. కేసీఆర్ చేసింది ఎంత, మరి రేవంత్ రెడ్డి చేసింది ఒక అది కూడా బేరీజ్ వేయండి తెలుస్తుందిగా. ఇలా ఇలా కేసీఆర్ రెండు సార్లు రుణమాఫీ అన్నాడు, రెండు సార్లు కూడా రుణమాఫీ నాకు నేను ప్రజెంట్ నేనే ఉన్నా అండి, నా కేసీఆర్ హయాంలో ఒకసారి రుణమాఫీ కాలేదు అంటే చాలామంది ఉన్నారు అట్లా. కాబట్టి తప్పుడు ఆరోపణలు ఇంకొకటి ఖచ్చితంగా నిన్న కూడా చెప్పారు రేవంత్ రెడ్డి గారు, మొన్న చెప్పారు, రోజు చెప్తున్నారు. ఖచ్చితంగా అందరికీ ముప్పై రెండు వేల కోట్ల రుణమాఫీ నలభై లక్షల మందికి ఖచ్చితంగా అవుతుంది. ఇది కాంగ్రెస్ కాంగ్రెస్ ఖచ్చితంగా కాంగ్రెస్ చేసి తీరుతుంది. కాంగ్రెస్ లక్షణాలు అవి. ఇక వారు ప్రతిపక్ష నేతలు పదిహేను అన్నాడండి, మూడు ఎకరాల భూమి అన్నాడు, అందరికి ఇల్లు అన్నాడు, అల్లుడు వస్తే వాడాలి, మామ వస్తే వాడాలి, మేకనైనా కట్టుకో, దూడని కట్టుకో అన్నాడు. అయిందా అండి? ఇది కూడా అంతే అండి. అవన్నీ వాళ్ళు రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడే కానీ అదంతా అబద్ధాలు, అబద్ధ అసత్య ప్రచారాలు చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. అంత కొద్దిగా అంటే డబ్బులు లేని మాట వాస్తవమే, కానీ అధికారులు వస్తున్నారు, స్పెషల్ ఆఫీసర్లు, సెక్రటరీలు ఉంటున్నారు, పాలన జరుగుతుంది. కాకుండా డబ్బులకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది ఆ మాట అయితే వాస్తవమే. కాకుండా అంత తొందరలోనే ఇప్పుడు బీసీకరణ కూడా అంటారు కాబట్టి ఆ బీసీకరణ కోసమే మా ప్రభుత్వం మా ప్రభుత్వం కానీ మా రేవంత్ రెడ్డి కానీ దానికోసం బీసీలకు కూడా ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలని దానికోసం కొంచెం లేట్ అవుతుంది. అది కూడా త్వరలో అయిపోతుంది. జనవరిలో ఎలక్షన్ల అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా గ్రామ పంచాయతీల పాలన కూడా ఖచ్చితంగా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. ఎస్సీ వర్గీకరణ కాకుండా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కూడా సోనియా గాంధీ యూపీఏ ప్రభుత్వంలో కూడా ఎస్సీ వర్గీకరణ అంగీక ఓకేనే ఉంది. కాకుండా ఇప్పుడు చేసారు, చూడాలి ఎట్లా జరుగుతుంది, ఏం సంగతి, తదుపరి ఏం జరుగుతుంది దాని మీద చూద్దాం. గత పదేళ్లలో బీసీలకు బీసీలకు జరిగిన బీసీలకు అంతకుముందుకు నలభై రెండు శాతం నలభై మూడు శాతం ఉండే ఏది సర్పంచ్ ఎలక్షన్లో. కేసీఆర్ వచ్చినాక ఇరవై మూడు శాతం చేసింది బీసీలకు. ఇవాళ బీసీ బీసీ ఇవాళ పీసీసీ అధ్యక్షుని చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలోనే బీసీలకు ఎక్కువ గౌరవం ఉంటుంది, బీసీలకు బీసీలకు న్యాయం జరిగేది కాంగ్రెస్, అన్ని పార్టీలకు న్యాయం జరిగేది కాంగ్రెస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ ఒక వాళ్ళ దొరలదే కాదు, ఇది ఇక్కడ అన్ని పార్టీలకు ఇవాళ ఇవాళ ఒక దళిత నాయకుడు దళిత నాయకుడు ఒక దేశ ఎన్ఎస్ మన కాంగ్రెస్ నేషనల్ ప్రాజెక్ట్ ప్రెసిడెంట్ ఉండు. ఇవాళ మన తెలంగాణలో ఒక బీసీకి ఇవాళ మనం బీసీకి పీసీ అధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. కాబట్టి బీసీలకు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ న్యాయం జరుగుతుంది రేపు. అదే అందుకే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, బీసీ కులగణన అయినాకనే ఖచ్చితంగా ఎలక్షన్లకు పోతామని చెప్తున్నారు. బీసీ కులగణన జరుగుతుంది, దాని తర్వాత తదుపరి ఎలక్షన్లకు పోవడం జరుగుతుంది. అంత అంటే సమాజానికి అంత మన తెలంగాణ సమాజానికి అంతటి ఉపయోగపడుతుంది. కాకుండా ఏంటంటే ఆర్థిక పరిస్థితి అప్పటికీ అన్ని అప్పుల కుప్పలుగా ఉంది కాబట్టి దాంతో కొంచెం ఇబ్బంది జరుగుతుంది. వాస్తవం మాట వాస్తవమే, అందరికీ ఇరుకున్న సమాజం ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్ల చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంత పరిస్థితి ఇంత దారుణంగా ఆర్థిక పరిస్థితి ఉంటుందని కూడా మా నాయకులు కూడా ఊహించలేకపోయారు. కాబట్టి రేపు రాబోయే తరంలో ఇంకా కొంచెం క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు సాగుతున్నారు. ఖచ్చితంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసే దిశలో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. నరేంద్ర మోడీ చెప్పాడండి, నరేంద్ర మోడీ వచ్చే ఎలక్షన్ల ముందు కూడా చెప్పాడు, ఏమో అన్ని ముచ్చట చెప్పిపోతున్నా, ఇప్పటివరకు బీజేపీ చేసింది ఏమీ లేదు. ఎంపీలు ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు. ఇప్పుడు మూసీ ప్రక్షాళన గురించి నడుస్తుంది. రేవంత్ రెడ్డి మొన్న నిన్న కూడా చెప్తున్నాడు, రండి పోదాం, పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు తెద్దాం, ప్రభుత్వం మన మన హైదరాబాద్ను అభివృద్ధి చేద్దామంటే కూడా వాళ్ళు ఒక్కడ ముత్త రాజకీయ విమర్శ తప్ప కాకుంటే మా రాష్ట్రానికి కానీ పేద ప్రజలకు కానీ బీజేపీ చేసింది ఏం లేదు. బీజేపీ అన్ని కళ్ళబోలి మాటలు చెప్పి ఒక ఓన్లీ మతం మీద అది ఆ పార్టీ ముందుకు పోవాలని చూస్తుంది, అంతేగాని బీజేపీ చేసింది ఇప్పుడు ఈ పదేళ్ళలో బీజేపీ మన సామాన్య జనానికి ఏ బీజేపీ చేసింది ఏది లేదండి. బీజేపీ బీజేపీ ఎంపీలు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు గెలిచి కూడా ఇంచుమించు మళ్ళీ నాలుగు నెలలకు వచ్చింది. ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చారు. కాంగ్రెస్ బీజేపీ ఒకటే ఎనిమిది మంది బీజేపీకి ఎంపీలు ఇచ్చినా కూడా ఇప్పటిదాకా వాళ్ళు ఓన్లీ విమర్శలు, టీవీ మన ప్రెస్ మీట్లే కానీ ఇప్పటిదాకా వాళ్ళు పోయింది లేదు, వాళ్ళు మాట్లాడింది లేదు. ఈ రాష్ట్రానికి తెచ్చిన నిధులు కూడా ఏం లేవండి. అదంతా ఉత్తర ప్రచారానికి కోసం వాళ్ళు మేమే చేస్తాం, అంతా ఓన్లీ వాళ్ళు చేసేదే మత రాజకీయం, మతం మీదనే. హిందూ అందరూ హిందువులమే, మేము హిందువులమే, అందరి హిందువులే. కాంగ్రెస్ పార్టీ కూడా వెనకటి నుంచి ఉన్నది. అదంతా అంతా వాళ్ళ అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం మాట్లాడే మాటలే, దీంట్లో ఎలాంటి నిజం లేదండి. లేదండి చెరువులు ఇప్పుడు కేసీఆర్ అన్నాడు, కేసీఆర్ ప్రభుత్వం ఇదేనా ఇదేనా ఇది రాష్ట్రపతి నివారణ నీళ్ళు అన్నాడు, మనం హుస్సేన్ సాగర్ కొబ్బరి నీళ్ళకే వేస్తాడు, పైసలు ఇస్తే తీసుకుంటా అన్నాడు. పదేళ్ళు చేసిన పరిపాలన కేసీఆర్ ఏం చేసిండండి? ఇప్పుడు హైదరా రేపు పొద్దుగాల అట్లే కూడా రేపు పొద్దుగాల మన పట్టణం హైదరాబాద్ పట్టణమే మునివే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాడు, రేపు పది కాకుండా ఇరవై వేల కోట్లు ఆయన చేసి మామూలు జనాలకు అందరికీ ఇండ్లు ఇస్తా అంటున్నాడు. అందు వాళ్ళ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ మూసిన మొత్తం ప్రక్షాళన చేసి హైదరాబాద్ను కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో పెద్ద చిన్న ఎవరైనా లేరు, అందరికీ ఒకటే ఉంటుందండి, దాంట్లో ఏముండదు. అది కాకుంటే ఈ ప్రతిపక్షాలు మాట్లాడుతూ, ప్రతిపక్ష ఇప్పుడు వాళ్ళ జీవో తెచ్చారు, రెండు వేల పద్దెనిమిదిలో జీవో తెచ్చారు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మూసీ నది మీద. మరి అప్పుడు ఇప్పుడు చేస్తుంటే అది కాదు మునిగిపోతున్నట్టు మునిగి పబ్లిక్ న్యాయం చేసేందుకే ఈ ప్రయత్నం జరుగుతుంది. ఖచ్చితంగా రేపు ఈ మూసీ నదికి సంబంధించిన ఎవరైతే మామూలు జనాలు వాళ్ళకందరికీ న్యాయం చేస్తాడు. న్యాయం చేస్తాను కూడా చెప్తున్నాడు. నిన్న కూడా ప్రెస్ మీట్లో మాట్లాడు, మొన్న మాట్లాడు, రోజు మాట్లాడుతుండు. వాళ్ళని కూడా అదే అందుకే బీజేపీ వాళ్ళకి కిషన్ రెడ్డి కూడా రమ్మని చెప్తుండు. మీరు పోదాం దా మోడీ దగ్గర పోదాము, మాట్లాడదాము, ఒక పదివేల కోట్లు ఇరవై కోట్లు తెద్దాం ఈ అందరికి. లేదంటే ప్రతిపక్ష ప్రతిపక్షాలను కూడా పిలుస్తాడు దానికి ఏమో మన ఈ ఆల్ ఆల్ మీటింగ్ పిలుస్తాడు, ఆల్ పార్టీ మీటింగ్ పిలుస్తాడు, రండి వచ్చి మీ సలహాలు సూచనలు ఇవ్వమని చెప్తుండు. కాకుండా ఖచ్చితంగా రేపు పొద్దుగాల ఇది మూసీ నల్లి మా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మూసీ ప్రక్షాళన చేస్తాడు. హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాదు కేంద్రానికి మంచి ఫ్యూచర్నిచ్చే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తాడు తప్పకుండా అండి. ఫస్ట్ కూల్చిందే కాంగ్రెస్ వాళ్ళది, పల్లం రాజు కాంగ్రెస్, ఆయన కూడా కూల్చి అందరు కూలుస్తారండి. దాంట్లో ఎలాంటి లేదు, ఖచ్చితంగా అందరి అందరి కూలుస్తా అని చెప్తుండు. అది జరగలేదు చూడండి మీరే, రేపు జరుగుతుంది, అది ఖచ్చితంగా అది అమలు జరుగుతుంది. ఇది వా ఇంతకుముందుకే చెప్పాడండి రేవంత్ రెడ్డి గారు, ఇంతకుముందుకే చెప్పాడు, మా అన్న అయినా సరే ఎవరైనా సరే కూలుస్తామని చెప్పాడు. అదే స్టాండ్ మీద ఉన్నారు, ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరున్నా అక్కడ రేవంత్ రెడ్డి ఉన్నా, ఇంకా వాళ్ళ తమ్ముడున్నా, అన్నున్నా, ఎవరున్నా ఖచ్చితంగా ఆ ప్రయత్నమే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం ముందుకు పోతుంది. అదేం లేదండి, ఏదున్నా రిజర్వేషన్ అనుకూలంగా మా పార్టీ ఏది చెప్తే ఆ ఆ స్టాండ్లో ఆ లైన్లో వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. మా మా యువకులు చాలా చెడిపోతున్న వాస్తవమే. దాని మీదే మా రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ విషయంలో కూడా మా దగ్గర మా మా గ్రామంలో మా మండలంలో డ్రగ్స్ వాడే పిల్లలు చాలా ఎక్కువయ్యారు. దాని మీద చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకుంటారు. దాన్ని ఖచ్చితంగా ఇదైతే కంట్రోల్ చేయాల్సిందే. మద్యాన్ని కానీ డ్రగ్స్ని కానీ ఈ పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలి. మనం యువత కూడా మనం మన నాది ఆదా ఆదేశం అంటే మామూలుగా సూచన, ఖచ్చితంగా ఈ డ్రగ్స్కు దూరంగా ఉండాలి. ఎవరు ఉంటే దానికి బానిస కావద్దు. రేపు తరాలకు మంచి రావాలంటే ఖచ్చితంగా డ్రగ్స్ దూరంగా ఉండాలి, మద్యాన్ని దూరంగా ఉండాలి. ఇదంతా పబ్లిక్ మనం చెప్పాల్సిందే, మేం చెప్పాలి, మీరు మీడియా కూడా మీరు చెప్పాలి, అందరూ చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది, ప్రతి ఒక్క పౌరుని పైన ఈ బాధ్యత ఉందండి. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కోఆపరేటివ్ కావచ్చు, నాయకులను మంచి వ్యక్తులను ఎన్నుకోండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార పార్టీకి కొంచెం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు మంచి ఇల్లు కూడా మంచి వ్యక్తులను ఎన్నుకో చూసుకొని మంచి వ్యక్తులు ఎన్నుకోండి. మీ గ్రామాల అభివృద్ధి కానీ, మీ మండల అభివృద్ధి కానీ, మీ జిల్లా అభివృద్ధి కానీ మీరందరూ పాటుపడాలని పబ్లిక్కు నేను కోరడం జరుగుతుంది. మందు మద్యం కూడా దీనికి బానిస కాకుండా ఎవరైతే మంచి వ్యక్తి ఉండో వాళ్లకు చూసి వాళ్ళని చూసి ఓటేయండి. ఏదో ఐదు వందలు వెయ్యో ఇస్తారని అప్పడమందం కాదండి. మీరు రేపు ఐదు వందలు ఇచ్చి అయిపోయిన తర్వాత సర్పంచ్ గెలిపించి పైసలు ఇచ్చి గెలిపించి రేపు పొద్దుగాల ఇంటికి కూడా రానియడు. కాబట్టి మీరు ఎవరైతే మంచి వ్యక్తి ఉండో మీ ఊర్లో గ్రామానికి ఎవరైతే తోడ్పడుతారో వాళ్ళని చూసి ఓటు వేసి మీరు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను.